Hi friends, welcome to my channel. sravanamasam offer సేల్లో కొత్త శారీస్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ధర్మవరం సాఫ్ట్ సిల్క్ ఐశ్వర్య pattu sarees అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ముందుగా ఈ శారీ చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ అనమాట. డిజైన్ వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు చూడండి. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు శారీకి, బార్డర్కి డిజైన్ కూడా ఇలా ఇచ్చారనమాట. శారీ మొత్తం గోల్డ్ కలర్ డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి, గోల్డ్ కలర్ డిజైన్ ఇలా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారనమాట, బ్లూ కలర్ బార్డర్ వచ్చింది దీనికి. చూడండి శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. వెయిట్ అయితే లేవండి, సూపర్గా ఉంది క్వాలిటీ అయితే, వెయిట్ లేవు. కట్టుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది శారీ. చూడండి, pink colour, dark pink colour sari ఇది. ఈ శారీ చూడండి, డార్క్ పర్పుల్ కలర్ శారీ ఇది. చూడండి, దీనికి వచ్చి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు, డార్క్ పింక్ కలరు. చూడండి శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. చూడండి శారీ డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి లుకింగ్ వేజ్ ఎలా ఉందో. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారనమాట, dark pink colour with gold colour ఫినిషింగ్తోని. చూడండి చాలా బాగా ఇచ్చారు. శారీస్ అయితే అసలు వెయిట్ లేవండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ శారీ చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది, విత్ సిల్వర్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. దీనికి పైన వచ్చి కాపర్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు, డార్క్ పింక్ కలరు. శారీ మొత్తం చూడండి సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు డిజైను. బాడీ పార్ట్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు చూడండి. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు డార్క్ పింక్ కలర్తోని. ఈ శారీ కూడా లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. చూడండి డిజైన్ ఎంత బాగా ఇచ్చారో. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. ఓకే చూసారు.
ఓకే, ఇది చూడండి, శారీ మొత్తం పర్పుల్ కలర్ శారీ, గోల్డ్ కలర్తోని డిజైన్ ఇలా ఇచ్చారు. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు డిజైన్తోని. చూడండి, మధ్యలో డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చి డార్క్ మెరూన్ కలర్ అనమాట. ఈ చూడండి, ఇలా పువ్వులు డిజైన్ కూడా వచ్చింది కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారండి. బార్డర్ కలర్తోని ఇలా లీఫ్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. పళ్ళు రిచ్గా ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఇచ్చారు. బ్లౌజు విత్ బార్డర్తో ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం పర్పుల్ కలరు విత్ డిజైన్ ఇలా ఇచ్చారు. శారీకి మొత్తం ఇలా వచ్చింది డిజైన్ కూడా. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీ ఎంత బాగుందో, క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, ధర్మవరం సాఫ్ట్ సిల్క్ ఐశ్వర్య pattu sarees అండి ఇవి. వెయిట్ అయితే లేవు, క్వాలిటీ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. చూడండి ఎలా ఉందో, చాలా స్మూత్గా ఉంది. ఈ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ ఇది, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది డిజైను గోల్డ్ కలర్తోని. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని. డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, బ్లూ కలర్ది. చూడండి, శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. కింద పెద్ద బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చూడండి, ఈ శారీ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. డిజైన్ అయితే గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని ఇలా డిజైన్ ఇచ్చారు. రిచ్ పళ్ళు డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇదంతా బార్డర్ కలరు రిచ్ పళ్ళు ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. చూడండి, ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు దీనికి.
బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. దీనికి border colour blouse blue colour ఇచ్చారు. చూడండి, ఇదంతా ఇలా ఉంది డిజైను, చాలా బాగా ఇచ్చారు. ఈ బార్డర్కి వచ్చేసి డిజైన్ కూడా చాలా బాగుంది. అది చూడండి, Lux green colour sari with copper gold ఫినిషింగ్తో పెద్ద బార్డర్ ఇచ్చారు. కింద వచ్చి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైను. బాడీ పార్ట్ డిజైన్ ఇలా ఇచ్చారు, విత్ సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఇది Lux green colour sari. Border వచ్చి డార్క్ మెరూన్ కలర్ వచ్చిందనమాట. పైన వచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని. కింద వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు, కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇలా వచ్చిందనమాట. చూడండి, శారీ డిజైన్ అంతా ఎంత బాగుందో చూడండి. రిచ్ పళ్ళు ఇచ్చారు, పళ్ళు డిజైన్ అన్నమాట ఇది. డార్క్ పింక్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ కలర్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు, పింక్ కలర్ ఇచ్చారు బ్లౌజు. కుట్టించుకున్నట్లయితే చాలా లుకింగ్ వస్తుంది. ఇది వచ్చేసి శారీ బాడీ పార్ట్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో శారీ. కుట్టించుకున్నట్లయితే బ్లౌజ్ చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, Lux green colour sari with white ఫినిషింగ్తో design ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డరు. చూడండి, డిజైన్ చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. శ్రావణ మాసం ఆఫర్ సేల్లో ఈ శారీస్ 1300 రూపాయలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.